Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఇక్కడ రెండు రెండు పళ్ళ కోడలు ఉన్నాయి. ఎంత కొన్నా?
నలభై ఒకటి ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్కి అయితే కౌకుంట్లకు చెందిన కుర్వాన్న కొనుగోలు చేశారు ఇప్పుడే మార్కెట్లో. వన్ లాక్ ట్వంటీ థౌజండ్ అంట ఫ్రెండ్స్. వీటికి రెండు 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 పళ్ళలో ఉన్నాయి. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. పోయినా పని ఇట్లా పని పోయినాయంట ఫ్రెండ్స్.
పోయినామంట పోయినామంట
మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నువ్వు దిగవా?
దిగుదానా?
పో. ఈయననే రైతు, ఇతనే ఒకటి ఇరవైకి అయితే కొనుగోలు చేశారు ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ట్వంటీ థౌజండ్ Devarakadra మార్కెట్లో ప్రైజెస్ అనేది ఇట్లున్నాయి. మరి రెండే ఉంది, రెండు పళ్ళే ఉంది.
రెండే ఇద్దరు ముందరేసింది, ఇద్దరు ముందరేసింది.
అది చూడు,
ఇది అది జర ఇది కాదు,
దీనికి వచ్చినాయి బాగానే రెండు వాన్లు. ఇది ఇంకా వస్తున్నట్టు ఇప్పుడు వస్తున్నా.
ఇది ఇప్పుడు వెనక తీరేసింది, ఇది ముందరేసింది.
అదే అదే.